Welcome to manachef. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కట్టె పొంగలండి. మీరు ఇంట్లో కట్టె పొంగల్ చేయాలి అనుకుంటే చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. ఒక్కసారి నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఈ ప్రాసెస్లో కట్టె పొంగల్ మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారండి, అంత కమ్మగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేటట్లు మంచి రుచిగా చేసుకోవాలి అంటే ఎలా చేయాలి వీడియోలో చెప్పాను, పూర్తిగా చూసి ట్రై చేయండి. ఈ katte pongali చేసుకోవడానికి ఫస్ట్ నేను ఇక్కడ ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా బియ్యం తీసుకున్నాను. ఇంకొక బౌల్లోకి 3/4 కప్పు దాకా పెసరపప్పు తీసుకున్నాను. మామూలుగా అయితే ఒక కప్పు బియ్యానికి హాఫ్ కప్పు పెసరపప్పు సరిపోతాయండి. కానీ పెసరపప్పు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అందుకని నేను ఒక పావు కప్పు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని నీట్గా 2-3 సార్లు కడగండి. కడిగిన తర్వాత ఈ బియ్యము పెసరపప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. నేను కుక్కర్లో చేసుకుంటున్నాను కాబట్టి ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటున్నాను. అదే మనం మామూలు గిన్నెలో చేసుకునే పని అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి, అప్పుడు బాగా ఉడుకుతుంది, మెత్తగా వస్తుందన్నమాట. ఇప్పుడు కుక్కర్ని వేడి చేసుకొని దీంట్లో 1 లేదా 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకొని కరిగించండి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న అల్లం తరుగు కొద్దిగా, అంటే 1 టీ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలను కూడా ఈ విధంగా పొడవుగా కట్ చేసి వేసి వీటిల్ని దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఈ అల్లం పచ్చిమిర్చి అనేది కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఉప్మా రవ్వ వేసుకొని ఉప్మా రవ్వని దోరగా వేగనివ్వండి. ఉప్మా రవ్వ వేయడం వల్ల మీకు pongali స్ట్రక్చర్ అనేది బాగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసి దోరగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, రవ్వ కూడా దోరగా వేగింది కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు అలాగే బియ్యాన్ని కూడా వేసుకొని దీంట్లో 5 కప్పులు నీళ్లు పోసుకోండి. పప్పు బియ్యం ఉడకడానికి ఒకవేళ నీళ్లు సరిపోలేదనిపిస్తే మళ్ళీ వేడి నీళ్లు పోసి కలుపుకోవచ్చు. ప్రస్తుతానికి 5 కప్పుల దాకా నీళ్లు పోసి బాగా కలుపుకోవాలి. మీరు ఉప్పు ఇప్పుడే వేసుకోవద్దండి, ఒక్కొక్కసారి పెసరపప్పు మనకు సరిగా ఉడకవు, లైట్ పలుకుగా ఉంటుంది. అందుకని చెప్పేసి మనం పప్పు బియ్యం బాగా ఉడికిన తర్వాత మనం లాస్ట్లో ఉప్పు వేసి కలుపుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఇలా కలిపేసి మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 4 విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు చూడండి, 4 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. పప్పు బియ్యం రెండు బాగా ఉడికిపోయాయి కదా. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి గరిటెతోటి ఇలా నలిపినట్లు చేసుకోండి. మొత్తం బాగా కలిపేసుకున్నారంటే కొద్దిగా మెత్తగా అయిపోతుంది మీకు. ఈ విధంగా మొత్తం కలుపుకోండి. మీకు పలుకుగా ఉండాలి రైస్ అనుకుంటే మరి ఎక్కువసేపు కలుపుకోవద్దు. కాస్త మెత్తగా ఉండాలి pongali అనుకుంటే కొద్దిగా మెత్తగా వచ్చేటట్టు కలుపుకోండి, అది మీ ఇష్టం అండి. ఇలా కలుపుకున్న తర్వాత కాస్త గట్టిగా అనిపిస్తుంది కదా, ఇలాంటప్పుడు ఒక 2 కప్పుల దాకా నీళ్ళని వేడి చేసి పెట్టుకొని కొద్దిగా పలచగా ఉండేటట్లు చూసుకొని నీళ్లు పోసుకొని కలుపుకోండి. వేడి నీళ్ళు మాత్రమే పోసుకోండి. నేను 1.5 కప్పు దాకా పోసాను. మళ్ళీ నీళ్లు పోసిన తర్వాత దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను 1 టీ స్పూన్ వేసాను సాల్ట్, లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. ఈ సాల్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా నీళ్ళు పోసి కలుపుకునేటప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచండి. ఇప్పుడు చూడండి, పూర్తిగా కలిపేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది మీకు. ఈ విధంగానే ఉండాలండి. ఆరేటప్పటికే మీకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. మరీ గట్టిగా ఉన్నా కానీ ఆరేటప్పటికే ముద్దలాగా గట్టిగా అయిపోతుంది. అందుకని ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కుక్కర్కి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు వేరొక ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో ఒక అర కప్ అన్న నెయ్యి పడుతుందండి. దీనికి నెయ్యి వద్దనుకుంటే మీరు ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. కట్టె పొంగల్కి కాస్త నెయ్యి ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీకు అంత నెయ్యి వద్దనుకుంటే సగం నెయ్యి సగం ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఈ నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత దీంట్లో 1 టీ స్పూను మిరియాలు వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఫస్ట్ ఈ మిరియాలు జీలకర్రని లైట్గా వేయించుకోండి. ఇప్పుడు ఈ మిరియాలు జీలకర్ర కూడా వేగిన తర్వాత దీంట్లో ఒక పావు కప్పు దాకా జీడిపప్పు వేసుకొని వేయించుకోండి. జీడిపప్పు మీరు ఎన్ని కావాలన్నా వేసుకోవచ్చండి, అది మీ ఆప్షనల్. ఇప్పుడు చూడండి, జీడిపప్పు ఇలా దోరగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మళ్ళీ 1 ఇంచ్ అల్లాన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే 3 లేదా 4 పచ్చిమిరపకాయలను కూడా ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. 2 ఎండుమిరపకాయలను కూడా తుంచుకొని వేసుకొని దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువ వేసుకోండి. పొంగల్కి ఇంగువ ఫ్లేవరే మెయిన్ అండి, చాలా బాగుంటుంది ఇంగువ ఫ్లేవర్ పొంగల్కి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిల్ని కూడా బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిన తర్వాత దీంట్లో లాస్ట్గా ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఈ పోపు వేగుతుంటేనే మంచి స్మెల్ తోటి గుమగుమలాడిపోతుంది. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత లాస్ట్గా ఒక్క పావు టీ స్పూన్ పసుపుని నేతిలో వేసి కలుపుకోండి. ఇలా వేడి నెయ్యిలో ఇలా పసుపు వేసి కలపడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇలా పసుపు వేసి కలిపేసిన తర్వాత ఈ పోపు మొత్తాన్ని పొంగల్లో వేసుకొని బాగా కలుపుకుంటే గుమగుమలాడే katte pongali రెడీ. టేస్ట్ మటుకు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒకవేళ మీకు పసుపు వేసుకోవడం ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదండి. ఇలా పోపు అనేది మొత్తం పొంగల్లో బాగా కలిసిపోయేటట్టు కలిపేసుకున్నారంటే గుమగుమలాడుతూ మంచి రుచిగా ఉండే katte pongali రెడీ అయిపోతుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు katte pongali చేసి చూడండి, ఎంత కమ్మగా ఉంటుందో. ఈ కట్టె పొంగల్ని మీరు దేవుడికి నైవేద్యంగా పెట్టొచ్చు, లేదా బ్రేక్ఫాస్ట్గా అయినా తినొచ్చండి. మీరు కట్టె పొంగల్ చేయాలి అనుకుంటే ఒక్కసారి ఈ ప్రాసెస్లో నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకుంటారు, అంత బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.